గోవింద నారాయణ గోపాల నారాయణ గోవింద నారాయణ గోపాల నారాయణ. తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, తల్లివి నీవే నారాయణ, తండ్రివి నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ, గురువు నీవే నారాయణ, దైవం నీవే నారాయణ. గోవింద నారాయణ గోపాల నారాయణ గోవింద నారాయణ గోపాల నారాయణ.
తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? చాలా కాలంగా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది అవుతున్నారా? అయితే మీ అందరికీ కూడా మహోదయం వచ్చింది. ఎందుకంటే ఈరోజు ధనత్రయోదశి, ఆయుర్వేద వైద్యుడైనటువంటి ధన్వంతరి పుట్టినటువంటి రోజు. ఈరోజు మనం చేసుకునేటువంటి ధన్వంతరి పూజ ద్వారా సంవత్సరాంతం కూడా ఎటువంటి అనారోగ్య సమస్య కూడా మనం లేకుండా హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటాం. కాబట్టి ఆ ధన్వంతరి వ్రత విశేషాలను, ధనత్రయోదశి యొక్క విశిష్టతను మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందస్తుగా ధనత్రయోదశి శుభాకాంక్షలు. ధనత్రయోదశి రోజు మనం చేసుకునేటువంటి ఈ ధన్వంతరి ఆరాధన ద్వారా ఈ సంవత్సర కాలం కూడా, అంటే మరల దీపావళి వరకు కూడా మనం ఎట్లాంటి చికాకులు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటామని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ధన్వంతరి ఆరాధన ఏ రకంగా చేయాలి, అసలు ధన్వంతరి వృత్తాంతం ఏమిటి అని పరిశీలించినట్లయితే, ఇంద్రుడు చేసినటువంటి తప్పిదానికి గాను, దుర్వాసుడిచ్చినటువంటి శాపానికి గాను సమస్త స్వర్గలోక ఐశ్వర్యలక్ష్మి పాలసముద్రపు అడుగున చేరుతుంది. అయితే క్షీరసాగర మదనమే దానికి పరిష్కారమని అలక్ష్మి పరిహారార్థం దేవతలందరూ కూడా మందరగిరిని కవ్వంగాను, వాసుకిని తాడుగాను నెంచి క్షీరసాగరాన్ని మదిస్తారు. ఆ సమయంలోనే వారికి సహకరించేందుకు శ్రీమన్నారాయణుడు కూర్మాది రూపాలను, అలాగే అమృతాన్ని పంచేందుకు గాను ధన్వంతరి రూపాన్ని ధరిస్తారు. అయితే దాన్ని పంచిపెట్టేందుకు నిమిత్తం మోహిని రూపధారి కూడా స్వామి అవుతారు. అయితే ధన్వంతరి రూపాన్ని ధరించి స్వామివారు సము సముద్రాంతర్గతమైనటువంటి అమృత కలశాన్ని దేవతలకు అందించడానికి ప్రత్యక్షమవుతారు. శంఖ చక్రాలతో, అలాగే జలూకం అంటే జలగ, అలాగే అమృత కలశం సుధాహస్తంతో ప్రత్యక్షమవుతారు. స్వామి పద్మంలో కొలువుండి దేవతలందరికీ కూడా అభయవరద హస్తాలు లేకుండా సుధా జలూక హస్తాలతో దర్శనాన్ని ప్రసాదిస్తారు. అయితే ఆయుర్వేద మూలికలను ఒక చేత ధరించి, ఆయుర్వేద గ్రంథాలను మరొక చేత ధరించి సుధాకలశ హస్తంతో జలూక హస్తంతో దర్శనమిచ్చేటువంటి ధన్వంతరిని కూడా మనం తంత్రశాస్త్రంలో గమనించవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశ హస్తాయ సర్వామయ వినాశకాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే స్వాహ అంటూ మనం కీర్తించేటువంటి ధన్వంతరి భగవానుడు ఆనాడు పాలసముద్రంలో అమృతాన్ని దేవతలకు పంచేందుకు నిమిత్తం అవతరించారు. ఆ రకంగా ధనత్రయోదశి ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజు స్వామివారి యొక్క అవతార వైశిష్ట్యం జరిగిన సందర్భంగా ఈ రోజును ధన్వంతరి జయంతిగాను ఆయన పేరు మీదగానే ఈ త్రయోదశికి ధన త్రయోదశిగా గాను మనకు పేరు వచ్చింది. ఆరోగ్యం అనేది మహాభాగ్యం, అందరికీ తెలిసిన విషయమే కదా. ఆరోగ్యంతో సమానమైనటువంటి భాగ్య సంపదలు ఏవి కూడా లేవు కదా. కాబట్టి ఆరోగ్యమే మహాధనంగా నుంచి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి ధన్వంతరి యొక్క జన్మదినాన్నే ధన త్రయోదశిగా గాను, ధనతిథిగా గాను, కుబేర తిథిగా గాను చెప్పటం జరిగింది. అయితే ఈరోజు సాయంత్రం కాగానే మన నిత్య నైమిత్తికాదులన్నింటినీ కూడా పూర్తి చేసుకొని ఒక పీఠాన్ని ఏర్పరచుకొని దాని మీద విష్ణు ప్రతిమను కానీ భగవదారాధన నిమిత్తం మనం ఏదైనా ఒక పెరుమాళ్ళను ఏంచేపు చేసుకొని దీపాల కాంతుల్లో అందంగా శోభాయమానంగా ఆ పీఠాన్ని అలంకరించుకొని ఆయుర్వేద మూలికలైనటువంటి వేప, తులసి, బిల్వం వంటి విశేషమైనటువంటి ఆయుర్వేద లక్షణాలు కలిగినటువంటి పత్ర పుష్పాదులతో ఆ పీఠాన్ని అందంగా అలంకరించి సుగంధ ద్రవ్యాలైనటువంటి యాలకులు, జాజికాయ, జాపత్రి వంటి విశేష అంశాలను కూడా ఆ పీఠాన అలంకరించి నవధాన్యాలతో నిండినటువంటి ఘటాలపై దీపాలను వెలిగించి ఆ పీఠాన్ని అలంకరించుకోవాలి. స్వామివారికి విష్ణు సహస్రనామ పూర్వకంగా అర్చనాదులను నిర్వహించాలి. సంకల్పాన్ని చెప్పుకొని తదుపరి స్వామివారికి ధ్యానాన్ని, ఆవాహనాన్ని, అలాగే ఆసనాన్ని సమర్పించుకోవాలి. అర్ఘ్యపాద్యాదులను, ముఖశుద్ధ ఆచమనీయాదులను, పంచామృత శుద్ధోదక స్నానాదులను, వస్త్ర యజ్ఞోపవీతాదులను, చందనాభరణాలను, అక్షతలను సమర్పించాలి. అలాగే స్వామివారి యొక్క ప్రతి అంగాన్ని కూడా స్మరించుకుంటూ స్వామి రూపాన్ని మన మనస్సుల్లోనూ మన కళ్ళల్లోనూ సంపూర్ణంగా నింపుకుంటూ స్వామివారికి అధంగ పూజ చేయాలి. తదుపరి స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళితో మనం స్వామివారిని విశేషంగా పూజ చేసుకోవాలి. ఈ పూజను పుష్పాదులతో కానీ తులసితో కానీ చేసుకోవచ్చు. ఆ రకంగా స్వామి పూజ అయిన తర్వాత ధూపదీప నైవేద్యాదులను మనం సమర్పించుకోవాలి. నైవేద్యం నిమిత్తం పాలు పరమాన్నాన్ని మనం సమర్పించుకున్నట్లయితే సరిపోతుంది. అలాగే తాంబూల నీరాజన మంత్రపుష్పాదులను స్వామివారికి సమర్పించుకుంటూ ప్రదక్షిణ అపరాధ క్షమాపణ, అలాగే సాష్టాంగ ప్రార్థనాపూర్వక నమస్కారాలను, అలాగే అనేక విశేషములైనటువంటి ఉపచారాదులను స్వామికి సమర్పణ చేసి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తే అనే మంత్రంతో మనం చేసినటువంటి సకల పూజా విధానాన్ని స్వామివారికి సమర్పణ చేయాలి. ఆ రకంగా మనం పూజ పరిసంపన్నం చేసుకుని ధన్వంతరి యొక్క చరితాన్ని ఆలకిస్తూ ధన్వంతరి యొక్క గాయత్రి మంత్రాన్ని, అలాగే ధన్వంతరి యొక్క తారక మంత్రాన్ని మనం పఠనం చేసుకుంటూ జపం చేసుకుంటూ స్వామి ధ్యానంలో మనం ఆ రోజును పరిసంపన్నం చేసుకోవాలి. శంఖం చక్రం జలౌకం దదతమృతఘటం చారుదోర్భిశ్చతుర్భిః సూక్ష్మశ్వశ్చాతి హృద్యాంసుక పరివిలసన్మౌక్తికమంభోజనేత్రం కాళాంబుదోజ్వలాంగాం కటితటవిలసచ్చారు పీతాంబరాఢ్యాం వందే ధన్వంతరిం త్వాం నిఖిలగదవన ప్రౌఢధావాగ్నిలీలం అంటూ స్వామివారి యొక్క ధ్యానాన్ని చేసుకుంటూ స్వామివారి యొక్క మహామంత్రాన్ని ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్య నిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్ర నారాయణ స్వాహ అనుకుంటూ ధన్వంతరి మహామంత్రాన్ని మనం నచ్చినన్ని సార్లు వీలైనన్ని సార్లు పఠనం చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులం కావాలి. అలాగే ధన్వంతరి గాయత్రి మంత్రాన్ని కూడా విశేషణ విశేషణపూర్వకంగా విశేషంగాను మనం పఠనం చేసుకోవాలి. ఓం వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్వో ధన్వంతరి ప్రచోదయాత్ అంటూ ధన్వంతరి మహామంత్రాన్ని కూడా మనం పఠనం చేయాలి. అలాగే ధన్వంతరి యొక్క తారక మంత్రమైనటువంటి ఓం ధం ధన్వంతరియే నమః అనేటువంటి మంత్రాన్ని కూడా విశేషంగా మనం జపాన్ని చేసుకోవాలి. అలాగే స్వామివారి యొక్క ధ్యానాన్ని అచ్యుతానంత గోవింద విష్ణు నారాయణామృత రోగాన్ మే నాశయాశేష నాసు ధన్వంతరే హరే. ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజోదయం శ్రియం స్వభక్తేభ్యోనుగృహ్ణాంతం వందే ధన్వంతరిం హరిం. ధన్వంతరేరిమం శ్లోకం భక్త్యా నిత్యం పఠంతి యే అనారోగ్యం న తేషాం స్యాత్సుఖం జీవంతి తే చిరం అంటూ స్వామివారి యొక్క ధ్యాన శ్లోకాన్ని కూడా మనం పఠించుకోవాలి. స్వామివారి యొక్క రూపాన్ని, అలాగే స్వామివారికి మనం చేసిన అలంకారాన్ని మన హృదయంలోనూ కన్నులలోనూ పరిపూర్ణంగా నిలుపుకుంటూ స్వామివారికి చేసినటువంటి ఆరాధనను మరి మరి తలుచుకుంటూ స్వామివారికి నీరాజనాన్ని మరొకమారు సమర్పించి పూజను పరిసమాప్తం చేసుకోవాలి. అలాగే ఆ రోజు మనం పాటించాల్సినటువంటి విధి విధానాల్లో భాగంగా ధన్వంతరి పూజతో పాటు కుబేర పూజ ఏ రకంగా చేసుకోవాలనే విషయాన్ని మనం ముందు వీడియోల్లో తెలుసుకున్నాం. ఆ విధానాన మీరు ధన్వంతరి పూజను పరిసంపన్నం చేసుకున్నాక కుబేర పూజను చేసుకుంటారు. అలాగే ధన త్రయోదశి రోజు మనం అఖండ దీపాన్ని స్థాపన చేసుకొని, అలాగే ద్వారం దగ్గర బలిదీపాన్ని, యమదీపాన్ని ఏ రకంగా పెట్టుకోవాలనేటువంటి విశేషాంశాలను కూడా తదుపరి వీడియోల్లో మనం తెలుసుకుందాం. ఈ రకంగా మనం ధన్వంతరి నారాయణ స్వరూపాన్ని ఈరోజు ఆరాధించుకోవటం ద్వారా స్వామివారి యొక్క కృపకు మనం పాత్రలం కావు అవుతాము. అలాగే దీపావళి అనగా మహాలక్ష్మి యొక్క పర్వదినం. అలాంటి మహాలక్ష్మి యొక్క పర్వదినంలో మహావిష్ణు ఆరాధన అయినటువంటి ఈ ధన్వంతరి ఆరాధన ద్వారా మహాలక్ష్మి విశేషంగా సంతోషించి పరిపూర్ణ ఆరోగ్యాన్ని, ధనధాన్యాది సంపత్తులను మనకు కలగజేస్తుంది. కాబట్టి సుధాకర సహస్తుడైనటువంటి శ్రీమన్నారాయణ రూపధారి అయినటువంటి ఈ ధన్వంతరి ఆరాధన విశేషంగా చేసుకుంటూ స్వామివారి యొక్క చేతిలో గల సుధా కలశాన్ని మరి మరి మనం తలుచుకుంటూ స్వామివారికి పూజాధికాలను మనం నిర్వహించి స్వామి యొక్క ఆశీస్సులను మనం పొందుతాం. ధనాన్ని ఇచ్చేటువంటి త్రయోదశి, ధాన్యాన్ని ఇచ్చేటువంటి త్రయోదశి, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి త్రయోదశి. ఇది కాదు ఇది లేదు అని కాకుండా అన్నింటినీ ప్రసాదించేటువంటి ఈ ధనత్రయోదశి పర్వాన్ని చాలా వైభవంగాను విశేషంగాను భక్తి ప్రపత్తులతోనూ మీరందరూ తెలుసుకుంటారని, అలాగే మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి ధన్వంతరి అష్టోత్తరాన్ని కూడా మీరందరూ పఠించి ధన్వంతరి యొక్క కృపకు పాత్రులవుతారని మనసారా కోరుకుంటున్నాం. అలాగే మన perumal sannidhiలో స్వామివారి యొక్క విశేషమైనటువంటి ఆరాధన అభిషేకాదులు షార్ట్స్ రూపంలో మీ ముందుకు ధన ధనత్రయోదశి పర్వదినాన రావటం జరుగుతుంది. వాటిని మీరందరూ కూడా వీక్షించి తరిస్తారని మనసారా కోరుకుంటున్నాం. అలాగే దేవతలందరికీ కూడా వైద్యుడిగా వర్తించేటువంటి ధన్వంతరి మనందరికీ కూడా ఆయురారోగ్య సంపత్తులను ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. అలాగే అశ్విని దేవతలు కూడా దేవతా వైద్యులుగా మనం మనం పరిగణిస్తాం. అయితే దేవతా వైద్యులైనటువంటి అశ్విని దేవతలు కూడా ధన్వంతరిని ఆరాధన చేసి ఆ ఆయా ఆయుర్వేద మూలికలను, ఆయుర్వేద గ్రంథాలను పొందగలిగారని మనకి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అశ్విని దేవతలను తలుచుకుంటూ, ధన్వంతరిని తలుచుకుంటూ ఈ పవిత్ర దినాన వారి యొక్క ఆశీస్సులకు మనం పాత్రులం కావాలి. అలాగే దీపావళి పర్వదినంలో మొట్టమొదటి రోజున మనం విశేషంగా ఆరోగ్యాన్ని కోరుకుంటూ ఈ వ్రతాన్ని, ఈ పూజను చేసుకొని తదుపరి రోజుల్లో విశేషంగా ఐశ్వర్యం కొరకు, ఆరోగ్యమే ఐశ్వర్యం, ముందుగా మనం ఆరోగ్యానికి మన ప్రాముఖ్యతను ఇచ్చుకుంటూ తర్వాత ఐశ్వర్యానికి మనం ప్రముఖత చూపిస్తూ మనం ముందుగా ధన్వంతరి ఆరాధన, తర్వాత ధనలక్ష్మి ఆరాధన చేసుకుంటాం. ఈ ఐదు రోజుల్లో మొదటి రోజు ఈ రకంగా మనకు పరిసమాప్తం అవుతుంది. అలాగే ఈరోజు మనం ద్వారం దగ్గర వెలిగించేటువంటి బలిదీపం ఏ రకంగా పెట్టుకోవాలనే విశేషాంశాలు కూడా డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వటం జరుగుతుంది. అయితే ఆ లింక్ ద్వారా మీరు బలిదీపాన్ని ఏ రకంగా పెట్టుకోవాలి, యమదీపాన్ని ఏ రకంగా పెట్టుకోవాలి, అలాగే పితృదేవతలకు తిలతర్పణాలను, తిలోదకాలను ఏ రకంగా ఇవ్వాలి అనేటువంటి విశేష అంశాలను కూడా చిన్న చిన్న షార్ట్స్ రూపంలో మనం తెలుసుకుందాము. అందరికీ మరొకసారి ధనత్రయోదశి శుభాకాంక్షలు. నమస్తే.